హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఫైనల్లీ ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ తమ్ముడు చూసారు కదా. సో నేనైతే మొబైల్ తీసుకొని అయితే వెళ్తున్నాను. మొబైల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా యూట్యూబర్స్కి. సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాను దాని గురించి అన్నీ కూడా మీకు చెప్తానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది అనమాట. పిల్లలు కూడా వచ్చే టైం అయితే అయ్యింది. ఇంకా వాళ్ళు రావడానికి ఒక గంటన్నర ఉందండి, 2 గంటలు ఉంది మాక్సిమం. ఇప్పుడు వచ్చేసి టైము 1:30 అవుతుంది. ఇప్పుడు వెళ్ళేసి మళ్ళీ వచ్చేద్దాం అనేసి ఇదిగోండి ఫుడ్ అంతా తినేసాము. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికల్లా మేము రిటర్న్ అయిపోవాలన్నమాట. అన్నం కూర అన్నీ వండేసానండి. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అవుతున్నాము. అడుగుదామండి. ఫస్ట్ అయితే మేము 2 మంత్స్ నుంచి అడుగుతూనే ఉన్నాను. సో ఆల్రెడీ వచ్చేసేయండి అని చెప్పారనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుందాం, చూస్తూ ఉండండి. నా ఐఫోన్ నా చేతిలోకి వస్తుందా లేకపోతే ఏంటనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. నాకు నచ్చిన మోడల్ ఉంటే కనుక నేను తీసుకుంటానండి, లేకపోతే లేదు. ఇదిగోండి ఇప్పుడైతే షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి. మేమైతే 2 మంత్స్ నుంచి అడుగుతున్నాం, అప్పుడైతే స్టాక్ అనేది లేదనమాట. సో ఇప్పుడు వచ్చేయండి, నేను ఐఫోన్లో ఏం తీసుకుంటున్నాము ఏంటి అనేది కూడా నాతో పాటు మీరు కూడా ఎప్పటి నుంచి 2 మంత్స్ నుంచి అనమాట వెయిట్ చేస్తున్నాను. ఐఫోన్ 16, 15, 14. సో ఇక్కడైతే ఉందండి, మన ముందు పీస్ అయితే ఉంది. ఇది బాక్స్ అనేది మనం ఓపెన్ చేయాలి.
మా వారికి అయితే అవుట్ పాస్ అయితే తీసుకున్నామండి ఒకరోజు, ఇంకా బయట పని ఉంది కాబట్టి అలా తీసుకున్నాము. సో ఫస్ట్ 2 మంత్స్ నుంచి నేను ఫోన్ చేస్తూ ఉన్నాను వీళ్ళకైతే, ఇంకా వస్తే తీసుకుందాం అనేసి. ఇంక ఎప్పటికీ రాలేదన్నమాట. ఫస్ట్లో అయితే బ్లాక్లో అమ్మేవాళ్ళు, ఇంకా బ్లాక్లో అంటే ఎక్కువ అయిపోతుంది కదా అనేసి నేనైతే మళ్ళీ ఎప్పుడైతే దాని రియల్ ప్రైస్ ఉంటుందో అప్పుడే తీసుకుందాం అనేసి అనుకున్నా. ఇంకా మేము రోజు ఇంకా కాల్ చేస్తూ కాల్ చేస్తూ ఉండగా ఇంకా లాస్ట్కి ఇంకా మీ బ్రదర్ అయితే వచ్చిందని చెప్పారనమాట. సో వచ్చిన తర్వాత కూడా నేను తీసుకుని ఇందులో మనకి silver and blue and orange ఉంది కదా, నేను ఈ ఆరెంజ్ కోసమే వెయిట్ చేశానండి. ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ అండి. ప్రో అనేది 2 మంత్స్ ముందు కూడా దొరికిపోతుండే, బట్ నేను ప్రో తీసుకుందామని లేదు. సో ప్రో మ్యాక్సే తీసుకున్నాను. ప్రోకి అండ్ మ్యాక్స్కి ఏంటి డిఫరెంట్ అంటున్నారంటే, ప్రో అనేది సైజులో చిన్నదంట, మ్యాక్స్ అనేది కొంచెం పెద్దదన్నమాట. సో నేను ప్రో మ్యాక్స్ తీసుకుందాం అనేసి ఫిక్స్కి ఇంకా ఇన్ని రోజులైతే నాకు దొరకలేదు. అండ్
యాజ్ కంటే మరీ ఘోరంగా వచ్చేస్తారు, బట్ వీడియోస్ కాటికైతే పర్లేదండి.
ਆਈਫੋਨ 16, 18,000 ਰੁਪਏ ਬਣੂਗੇ।
అమ్మో, ఇదే ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్న ఫోను.
46,400 ਰੁਪਏ ਦਾ ਲੋਨ ਹੁੰਦਾ।
ఇదైతే నార్మల్ షో పీస్ కింద ఇక్కడ పెట్టారు. ఇప్పుడైతే ఓపెన్ చేయబోతున్నాము. ఇదిగోండి ఫైనలీ ఐఫోన్ ప్రో మ్యాక్స్ అయితే నా చేతిలో అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను మా హస్బెండ్ అయితే ఒక రోజు వచ్చేసి ఓపెనింగ్ అయితే చేస్తున్నాము. ఇదిగోండి. సో ఆరెంజ్ కలర్ అన్నమాట. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఆరెంజ్ కలర్.
1 2 3.
ఇంకా ఓపెన్ అయితే చేసేసానండి. సో ఒక మంచి రోజు చూసే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంత కాస్ట్ అంటే ఇంత డబ్బులు ఇచ్చేసి తీసుకుంటున్నాం కదా అనేసి మంచి రోజు వెళ్ళి తీసుకున్నాం అనమాట. సో ఇంకా బిల్ అయిపోయిన తర్వాత మనం ఓపెనింగ్ చేయాల్సి ఉంటుంది, అది అందరికీ తెలుసులేండి. మొబైల్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మొబైల్కి ఇన్సూరెన్స్ కోసం మాట్లాడుతున్నాం అనమాట. దేంటో ఈ ఐఫోన్లో ఎంత ఎక్కువ రేట్ పెట్టినా తీసుకున్నా కూడా ఛార్జర్ అయితే దానికి రాదండి. ఛార్జర్ మళ్ళీ సపరేట్గా మనం తీసుకోవాల్సి
వచ్చేసి 20 వర్డ్స్ ఉందండి, బట్ 36 వర్డ్స్ అనుకుంటా ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్కి.
ఫస్ట్ ఫోటో వచ్చేసి దేవుడికి అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఎలా వస్తుందో చూద్దాం. 4x లో పెట్టి తీస్తున్నాను, మీకు చూపిస్తానండి, మళ్ళీ యాడ్ చేస్తా ఎలా వచ్చింది అనేది. ఫస్ట్ కూడా ఇంకా వీడియో అనేది దేవుడికే తీస్తున్నాను నేనైతే. ఇక్కడైతే నాకు ఇదే కనిపించింది షోరూంలో. సో ఇది నేను యాడ్ చేస్తాను, ప్రో మ్యాక్స్. Okay, finally.
Comedy విషయం ఏంటంటే ఇప్పుడు ఇది ఈ క్లిప్ ఉంది కదండి, ఇది ఐఫోన్లో తీసుకున్న క్లిప్ నేను యాడ్ చేశాను. సో ఇప్పుడు చూడొచ్చు క్లారిటీ ఎట్లా ఉందనేసి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రూట్స్ తీసుకునికైతే వెళ్ళాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ మొబైల్ నుంచి అండి ఈ క్లిప్ వచ్చేసి. మొబైల్ తీసుకున్న తర్వాత ఫ్రూట్స్కి అయితే వచ్చేసాము. ఎప్పుడు బయటకు వచ్చినా కూడా ఫ్రూట్స్ అయితే తీసుకుంటానండి. ఒక 1200 అయితే నేను మొత్తం తీసేసుకుంటా 1 వీక్కి సరిపడగా అన్ని రకాల ఫ్రూట్స్ అనమాట. పిల్లలకి పెట్టడానికి అలానే నేను కూడా తింటుంటాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి నాకైతే. నేనైతే పిల్లలకి ఎక్కువ పెడుతుంటాను. తర్వాత అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాకుండా ఒక రోజు విడిచిపెట్టి అట్లా పెడుతుంటాను. నేను కీవీ కూడా తీసుకుంటాను. ప్రతి ఒక్క ఫ్రూట్ అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత బ్యాక్ కవర్ తీసుకునేకైతే వచ్చాము. ఎందుకంటే వెంట వెంటనే తీసుకుంటే బెటర్ కదా అనేసి కవర్ తీసుకుని, అలానే లెన్స్ అండి, కెమెరా లెన్స్ కూడా నేను తీసుకున్నాను, ఎందుకంటే సపోర్ట్గా ఉంటుంది కదా అనేసి. ఇది 200 తీసుకున్నారు. ఈ వేపించి అనేది బయట అనమాట, సపరేట్గా నా పర్సనల్గా వేపించుకున్నాను. అలానే మొబైల్కి జస్ట్ మనకి స్క్రీన్ వేసేసి ఇచ్చారు అంతేనండి షోరూంలో. ఇంకా నార్మల్గా కవర్ అయితే ఇచ్చేసారు అంతే, ఇంకేం లేదు. మొబైల్తో పాటు ఆ రెండు స్క్రీన్ అయితే వేస్తారు వాళ్ళని, అదే డిస్ప్లే ఉంటుంది. కానీ నేను ఈ మొబైల్కి వచ్చేసి లెన్స్ 200 అనుకుంటా అండి, కెమెరా లెన్స్. అలానే బ్యాక్ కవర్ వచ్చేసి 750 రూపీస్ అండి. అస్సలు తగ్గించలేదు, రూపాయి కూడా తగ్గించలేదు. వీటికి మళ్ళీ 1000 రూపీస్ నాకు సపరేట్గా అయిపోయింది బయట. తర్వాత ఇంక ఇంటికి వెళ్ళే దారిలోనైతే పిండి ఇచ్చానండి ఫస్ట్ టైం. అప్పుడు షాప్ బంద్ ఉంది, అంకుల్ చెప్తున్నారు ఎప్పుడైనా మేము రాకపోతే పక్కన పెట్టేసేయండి మా ఇల్లు అని.
ఇప్పుడైతే షాప్ నుంచి అయితే వచ్చేసామండి, షోరూమ్ నుంచి. సో ఫైనల్లీ నా చేతిలో అయితే ఇంకా ఐఫోన్ అయితే వచ్చేసింది. నాకైతే షాక్ అయితే ఏం లేదండి ఐఫోన్ తీసుకోవాలి అనేసి, ఇప్పటికీ లేదనమాట. ఎందుకంటే ఇది జస్ట్ నేను ఇప్పటి వరకు 3 మొబైల్స్ కూడా వివోని యూజ్ చేశాను అనమాట. నాకు అదే ఎక్కువ ఇంట్రెస్ట్. ఐఫోన్ ఏంటంటే మనం యాజ్ it is ఎలా వస్తామో అలా వస్తాయి అనమాట. అంటే ఉన్నది కూడా కొంచెం పెద్దగా అనిపించేస్తుంది. సో అందుకోసమే నాకు ఐఫోన్ అనేది ఓన్లీ కెమెరాస్, ఇప్పుడు వీడియోస్ మేము తీస్తుంటాం కదా షార్ట్స్కి, మెయిన్ షార్ట్స్ కోసం తీసుకున్నానండి. కుకింగ్ వీడియోస్ అని ఇవి వీటికి కదా మనకి క్వాలిటీ ఉంటేనే మనం జనాలు అనేది చూస్తూ ఉంటారు. సో ఇంకొంచెము ఇంకా రీచ్ అనేది ఉంటుంది కాబట్టి నేనైతే మెయిన్గా వీడియోస్ కోసం మాత్రమే తీసుకున్నానండి. ఇంకో విషయము, మీరు ఏదైనా తీసుకుంటారులే ఇప్పుడు ఇంత పెట్టి తీసుకున్నారు అనేసి అది కూడా అంటారనేది తెలుసు. ప్రతి ఒక్క యూట్యూబర్ దగ్గర ఐఫోన్ అనేది పక్కా ఉండాలండి. అంటే ఐఫోన్ అనేది ఉండాలనేసి ఏం కాదు, ఇప్పుడు ఏంటంటే ఎలా ఉంటుందంటే దీని ద్వారా ఏదైనా మనకు యూజ్ ఉంటేనే ఐఫోన్ తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం అండి. సో ఏం యూజ్ లేనప్పుడు మనం ఐఫోన్ తీసుకోవడం వేస్టే, అంతే కదండి. ఇప్పుడు అంటే ఎంతో కొంత దీన్ని మనం ఇప్పుడు క్వాలిటీ ఇస్తేనే కదా ఎవరికైనా వీడియోస్ అనేవి నచ్చుతున్నాయి. ఈ మధ్యన కూడా నా వీడియోస్ అనేవి నాకే నచ్చట్లేదు అనమాట. ఏదో వేరే మొబైల్లో చూసినా కూడా కొంచెం బ్లర్ బ్లర్ అయిపోతుంది. సో వివో 3 years అయిపోయిందండి ఆ మొబైల్. ఏది ఈ మొబైల్ 3 years అయిపోయింది, దీని సర్వీస్ కూడా అయిపోయిందండి. ఇప్పటికి ఒక క్రాక్ కాదు ఏమో, చాలా జాగ్రత్తగా వాడుకుంటాను ఈ మొబైల్ కూడా. సో ఇప్పుడు అంటే 2 మొబైల్స్ అనేవి పక్కా ఉండాలి యూట్యూబర్స్ దగ్గర. సో ఇదొక మొబైల్, ఇదొక మొబైల్ అనమాట. సో ఇప్పుడు నేనైతే ప్రతి ఒక్కటి దీని నుంచే షూట్ చేసుకుంటాను. ఇంకోటి ఇది ఇప్పుడు మేము ఎంత తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం అన్ని కూడా మా హస్బెండ్ అయితే వివరిస్తారు. తర్వాత ఇప్పుడు మేము ఏ రోజైతే ఓపెన్ చేసినా తెలుసు, నవంబర్ 5 అయితే తీసుకున్నామండి. సో ఇక్కడ మనకి సెట్టింగ్లో నేను అన్ని ఆల్రెడీ ఇంకా పెట్టాలన్నమాట అన్ని. ఏది ఇవ్వండి సెట్టింగ్లోకి వెళ్ళి, సెట్టింగ్ ఏనా చాలా ఉన్నాయండి. సెట్టింగ్లోకి వెళ్తే ఇక్కడ రండి ఒకసారి.
November 5, 2027.
November 5 ఎక్కడ తీసుకున్నాం మనం? నిన్న తీసుకుంటే 5 ఎట్లయితుంది?
6 కానీ 5 దాకే ఉంటుంది.
సో మళ్ళీ 5 వరకు అంటే మేము 2 yearsకి మేమైతే ఇన్సూరెన్స్ కూడా కట్టాము, అన్ని కూడా క్లియర్గా చెప్పేస్తామండి. సో ఇట్లా మనకి డేట్ అనేది ఉంటుంది, ఆ రోజు ఓపెన్ అయినట్లు అనమాట. ఇంకంటే ముందు మనకు ఓపెన్ చేసి వస్తుంటాయి కదా, అలా ఏం కాకుండా మేము అక్కడ ఓపెన్ అయితే ఏదైనా చేసామో డైరెక్ట్గా మనమే ఓపెన్ చేసి మనం చేరుతాం అనమాట. సో ఇదిగోండి మొత్తం ఇదైతే ఎంత తెలుసా ఇప్పుడు చెప్పేస్తాము. ప్రైస్ మేము ఎలా తీసుకున్నాము ఏంటి అనేది కూడా మా వారే చెప్పేస్తారండి. సో చెప్పండి.
చేతులతో తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం?
క్యాలిక్యులేటర్లో చాలా ఫస్ట్ అనమాట, ఫస్ట్ మ్యాథ్స్లో ఫస్ట్ కాబట్టి తనకేనమాట.
పెద్ద జోక్ ఇది.
ఓకే అండి చెప్పండి.
ఏడు చెప్పండి.
మొబైల్ వచ్చేసి ప్రైస్ ఎంత అంటే చెప్పలే
1,50,000 అండి. అంటే 49,900, 1,49,900.
గట్టిగా.
నేను అడిగాను ఇంకనమాట, ఇంకేమైనా డిస్కౌంట్ అవుద్దేమని. ఎవరన్నారు అప్పటికి చాలా అదే బార్జిన్ చేస్తే ఒక 400 రూపీస్ తగ్గించారనమాట ఆ మొబైల్ మీద.
మొబైల్ మీద. అంటే
మిగతాయి వాటికి టచ్ స్క్రీన్, బ్యాక్ సైడ్ ఇవి ప్యానల్ ఇవన్నీ ఇచ్చారనమాట.
1,49,500 అండి మొబైల్ దీని ప్రైస్. మళ్ళీ దీనికి మేమైతే ఇన్సూరెన్స్ కూడా చేసుకున్నాం.
ఇన్సూరెన్స్ 21,000 పే చేసాము. అంటే ఇన్సూరెన్స్ ఎందుకంటే 2 years ఇస్తామన్నారు. ఫిజికల్ డ్యామేజ్, వాటర్లు పడిపోయినా ఎటువంటి పీస్ టు పీస్, ఒకవేళ సపోజ్ అది పీస్ టు పీస్ పోయినా అంటే మొబైల్ డ్యామేజ్ అయిపోయినా 9,000 అనేది మనం పే చేయాలన్నమాట. అలాగని ఫ్రీ గిట్ ఇచ్చారు, 9,000 అనేది పే చేయాలి మినిమం అనమాట. తర్వాత ఏమైనా మనకి టచ్ పోయినా, బ్యాక్ సైడ్ ప్యానెల్ పోయినా 2,500 అనేది పే చేయాల్సి వస్తుంది నార్మల్. అదే మనం ఇన్సూరెన్స్ కట్టకపోమనుకోండి, సపోజ్ దీన్ని టచ్ చేయనంట 40 అబోవ్ ఉంటుంది, 40,000 అబోవ్ ఉంటుంది. మళ్ళీ అంత రిస్క్ ఎందుకులే అంటే మేము పిల్లలు ఉన్నారు కదా కొంచెం, ఆ విధంగానే ఇన్సూరెన్స్ తీసుకున్నాం వెంటనే. అందుకే అది 2027 నవంబర్ 5 వరకు మనకి ఎటువంటి ఏదైనా మొబైల్కు ఎటు జెడ్ ఇస్తారనమాట.
పీస్ టు అయితే ఇస్తారు. ఆ పీస్ ఇచ్చే ముందు మనం 9,000 అయితే కట్టాలండి. అంటే ఎన్నిసార్లు ఈ 2 సంవత్సరాల్లో ఈ మొబైల్ ఎన్నిసార్లు పోయినా ఏమైనా కూడా అన్నిసార్లు మనకి పీస్ టు పీస్ ఇస్తారు. మనం అన్నిసార్లు 9,000 అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
పే చేయాల్సి వస్తుంది.
అంటే ఫిజికల్ డ్యామేజ్ ఏమైనా ఉంటే కనుక, ఇన్ కేస్ స్క్రీన్ ఏమైనా ఉంటే కనుక 2,500 అనమాట. సో ఇది మాక్సిమం మనం అయితే కట్టుకోవాలండి.
అంటే మొబైల్ పూర్తిగా పనిచేయదు అని అంటే 9,000 పే చేయాలి. లేదు ఫిజికల్ అంటే అదే టచ్ పోయింది అనుకోండి, బ్యాక్ ప్యానల్ పోయింది అనుకోండి, 2,500 మనం పే చేయాల్సి వస్తుంది.
యాక్చువల్గా ఈ మొబైల్ కోసం నేను ఇప్పుడు కాదండి, 2 నెలల నుంచి ఇది ఎప్పుడైతే లాంచ్ అయ్యిందో అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను. నాకు ఎక్కడ కూడా దొరకట్లేదు అనమాట. సో నేను ట్రిప్లో ఉన్నప్పుడు కూడా అమృత్సర్లో, తర్వాత ఢిల్లీలో ఇవన్నీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాను. ఎందుకంటే షూట్లకి యూజ్ అవుతుంది కదా అనేసి ఎప్పుడు దొరకలేదు అనమాట. అప్పుడు బ్లాక్లో అమ్మేవాళ్ళండి. అంటే ఓన్లీ ఇప్పుడు మొబైల్ కాస్ట్ ఎంత తెలుసు, 1,50,000 కదా. అప్పుడు బ్లాక్లో ఎంత అంటే 1,70,000 అనమాట. ఎందుకు ఇంత వేస్ట్ కదా, బ్లాక్లో ఎందుకు తీసుకుంటే 2 నెలలు ఆగిపోదాం, ఎట్లా ట్రిప్లకి అయితే యూజ్ అవ్వలేదు, మా తమ్ముడు మొబైల్ ఉండే. సో అందుకోసం మీకు ఆగిపోయాము. ఈ మొబైల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే తీసుకుందామని ఫైనల్గా మేమైతే తీసుకున్నామండి. ఇదండి. మళ్ళీ ఇంకా మీకు మీరు ఏమైనా తీసుకుంటారులే, మీకేంటిలే, యూట్యూబ్ నుంచి వస్తుందిలే, మీకు అవన్నీ అన్నీ అంటారు, అది నాకు తెలుసు, ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. సో ఇప్పుడు మనం పైకి వస్తున్నామంటే మనకంటూ ఒక క్వాలిటీ అనేది ఉండాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందుకోసం తీసుకొని నాకైతే షాక్ అయితే ఏం లేదండి ఐఫోన్ మీద పెద్దగా, వీడియోస్ కోసం మెయిన్ తీసుకున్నాను. సో దీని నుంచి నాకు సెల్ఫీ వీడియో కూడా తీసుకోబుద్ది రావట్లేదు. అట్లుంటే తెలుసు ఐఫోన్ అంటే ఎట్లుంటే తెలుసు కదా, చిన్నదాన్ని కూడా ఇంత పెద్దగా చూపిస్తుంటాయి మచ్చలు ఏమైనా కూడా. సో ఇదన్నమాట అండి. మీరు కామెంట్స్ అదేం పెట్టకండి, చక్కగా కంగ్రాట్స్ చెప్పండి అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. ఫైనల్లీ ఐఫోన్ నా చేతిలోకి వచ్చేసింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియోస్ కోసం మాత్రమేనండి. ప్రెసెంట్ నేనైతే యూజ్ చేస్తుంది నా మొబైల్, ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను. అందులో అన్ని ఇంకా నెంబర్స్, వాట్సాప్ అంతా కూడా క్రియేట్ చేయాలన్నమాట, ఇన్స్టాగ్రామ్ అన్ని కూడా. ఫైనల్లీ అయిపోయింది ఈరోజు బ్లాగ్ ఇదేనండి. సో ఇంకా మీలో ఎంతమంది ఐఫోన్ 17 Pro Max use చేస్తున్నాను అనేది చెప్పండి, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. ఎందుకంటే నేను ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నాకు దీని గురించి అంతగా తెలీదు. సో నేను రాను రాను యూజ్ చేస్తుండే కొద్ది మీకు అయితే చెప్తుంటానండి. ఇదిగోండి ఇంకా నా ఐఫోన్. ఏంటి ఇన్నిసార్లు చెప్తాను నీ దగ్గర ఉందా అనేసి అనుకోకండి. ఏదో అంటారు కదా డైలాగు, కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు అవుతారు అంతే కదండి.
ఏంటో మరి.
ఎవరి హ్యాపీనెస్ వాళ్ళదనమాట. ఆ హ్యాపీనెస్ అనేది మాతో పాటు మీతో షేర్ చేసుకున్నాం. సో ఇది ఎలా కట్టామంటే ఈఎంఐ ద్వారానా లేకపోతే ఒక్కసారి క్యాష్ ఇచ్చారనేసి అది కూడా డౌట్ ఉంటుంది కదా. అంటే ఇది ఆన్ the spot, అంటే స్పాట్ లో క్యాష్ అంతా ఇచ్చేసామండి. ఎందుకంటే మన ఈఎంఐ ద్వారా ఏంటంటే కొంచెం ఎక్కువ అవుతుంది అనేసి విన్నాను, అందుకోసం మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు పే చేయడం అనేసి ఇంక కొంచెం సెట్ చేసుకొని మనీ సెట్ చేసుకుని అయితే తీసుకోవడం జరిగింది. ఈఎంఐ అయితే కాదు, ఆన్ the మొత్తం క్యాష్ ఇచ్చేసామన్నమాట, 1,70,000. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను రాను రాను వీడియోస్లో దీని క్వాలిటీ ఎలా ఉంది, వీడియోస్ ఎలా ఉంది అనేది కూడా మీ అందరు కూడా నేను చెప్తూ ఉంటానండి. ఇదిగోండి నేను డ్రెస్ వేసుకున్నాను కదా, ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుంచి అనమాట. ఎంత బాగుందంటే అసలు ఇది, ఈ డ్రెస్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, అంత బాగుందండి. ఇట్లా 2 షేడ్స్ వస్తుంది దుప్పట, తర్వాత మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. Thank you for watching my channel. Bye friends.